గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం బ్రహ్మనాయుడు గారు, ప్యానెల్లో ఉన్న నాయకులకు కూడా నమస్కారం అండి.
సార్, ప్రధానంగా ఈరోజు చర్చ రెండు ప్రధాన సామాజిక వర్గాలు, అంటే telugudesam janasena లో ఉన్నటువంటి రెండు ప్రధాన సామాజిక వర్గాల మధ్య గత మూడు దశాబ్దాల నుంచి కూడా పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్న పరిస్థితి. ఎంతో కొంత janasena అధినేతతోటి రెండు వేల పద్నాలుగులో ఆ రెండు సామాజిక వర్గాల మధ్య ఆ వైషమ్యాలు కాస్త తొలగిపోయిందని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఆ తర్వాత janasena కి తెలుగుదేశానికి మధ్య కొంత క్లాష్ అయిన పరిస్థితి ఉంది. సో అప్పుడు మళ్ళీ ఆ సామాజిక వర్గాల మధ్య ఎంతో కొంత అలజడి రేగింది. మళ్ళీ ఇప్పుడు janasena అధినేత telugudesam కలయికతోటి ఆ వర్గాల మధ్య ఓటు బ్యాంకు పూర్తిగా ఒకరికొకరికి బదిలీ అయ్యే పరిస్థితి ఏ మేరకు ఉంటుంది అనుకోవచ్చు. దాన్ని బ్రేక్ చేయడానికి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల ఆ అస్త్రాలను ఉపయోగిస్తున్న పరిస్థితి ఉంది. వారు వారికి ఏ మేరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది?
బ్రహ్మనాయుడు గారు, మీరు తీసుకున్న అంశం ఇప్పుడు చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. కాకపోతే ఏంటంటే ప్యానెల్లో ఉన్న నాయకులు మరి ఈ అంశం మీద కాకుండా వేరు వేరు సబ్జెక్టులు మాట్లాడుకుంటా వెళ్ళారు. కనీసం తర్వాత అయినా సరే ఆ అంశం మీద వరకు మాట్లాడితే మీరు కూడా మీ మీ పార్టీల నాయకులకి కార్యకర్తలకి ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఆ ఇక కాపులు ఎంతవరకు ట్రాన్స్ఫర్ అవుతారు telugudesam కూటమిగా ysrcp పార్టీగా అన్నది ఆలోచిస్తే ఇప్పుడు గత మూడు నెలల నుంచి పరిశీలిస్తా ఉంటే ప్రశ్నిస్తాను అని స్టార్ట్ చేసిన janasena పార్టీకి ఈ ఎన్నికలు చాలా చాలా కీలకమైంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఖచ్చితంగా janasena పార్టీ ఆ సపోర్ట్ వల్లే telugudesam కూడా అధికారంలోకి వచ్చిందని telugudesam వాళ్ళు కూడా నమ్మారు. అదేవిధంగా janasena పార్టీ కూడా ఆ రోజుల్లో గణనీయంగానే ఆ ప్రభావం చూపించింది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసరికి కారణాలు ఏమైనా సరే janasena ఒంటరిగా పోటీ చేసింది. అయితే అనుకున్న రీతిలో సీట్లు సాధించలేకపోయింది. ఒకే ఎమ్మెల్యే గెలిచారు. ఆ దురదృష్టవశాత్తు మరి pawankalyan గారు కూడా రెండు చోట్ల ఓడిపోయారు. కానీ ఆయన ఒక్క విషయంలో మాత్రం మెచ్చుకోవాలండి, చాలా నిబద్ధతతో ఆ పార్టీని కొనసాగిస్తూ ఎట్లయినా సరే ఆ పార్టీని గణనీయంగా మళ్ళీ ఓట్లు పెంచి ఎంతో కొంత మళ్ళీ ఎమ్మెల్యే సీట్లు సాధించి మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలన్న కసితోనే ఆయన పనిచేయడం జరిగింది. అయితే ఇక్కడ మాత్రం ఒకటి గమనించాలండి, telugudesam కూటమి ఏర్పడడానికి మాత్రం ప్రధాన కారణం మాత్రం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారేనండి. దానిని ఎంతవరకు మరి telugudesam కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ చూస్తున్నారు అన్నది అక్కడున్న నాయకులే చెప్పాలండి. ఎందుకంటే అక్కడ janasena వాళ్ళు ఉన్నారు, telugudesam వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఆ వాళ్ళకి ఎక్కువ ఎక్కువగా ఓట్లు వెళ్లకుండా చీల్చాలని ysrcp కూడా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ముద్రగడ పద్మనాభం గారిని తీసుకుంది, చేగుంట హరిరామజోగయ్య గారు అబ్బాయి జాయిన్ అయ్యాడు, అది ఈ మధ్య వంగవీటి నరేంద్ర కూడా చేరాడు. అయితే ఇక్కడ మరి ఇక సీట్ల విషయానికి వస్తే రాష్ట్రం మొత్తం మీద మరి ysrcp సీట్లే గణనీయంగా కాపులకు ఇచ్చిందండి. అదేవిధంగా telugudesam కూటమి ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు పరిమితమైంది.
ఇప్పుడు చూడాల్సింది ముఖ్యంగా కోస్తా జిల్లాలో వంగవీటి రంగా గారి హత్య తర్వాత ఆ కాపు కమ్మ మధ్య గొడవలైతే అట్లానే కొనసాగుతున్నాయి. కాకపోతే అక్కడక్కడ మాత్రం ఏముంది అప్పుడు ఏదో జరిగింది, ఇప్పుడు ఏదో రకంగా కలిసిపోవాలి అన్న ఇది మాత్రం అక్కడక్కడ కనపడుతుందండి.
అవును.
బ్రహ్మనాయుడు గారు,
అదే ఓవి గారు, ప్రధానంగా చూస్తే ఆ వైషమ్యాలు అవి దాదాపు మూడు దశాబ్దాల క్రితం జరిగినటువంటి అంశాలు, ఇప్పుడున్నటువంటి కొత్త జనరేషన్, ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ, మారిన పరిస్థితులు, ఇంకా ఆ పరిస్థితులు యువతలో ఏ మేరకు ఉంటాయి? అసలు ఉండే పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది కదా. ఆ కాలం జనరేషన్ వాళ్ళకైతే అలాగనే మనసులో ఉంటాయి, అందులో డౌట్ లేదు.
అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఈ ఎలక్షన్ల వరకు క్షేత్రస్థాయిలో telugudesam janasena పార్టీలు సమన్వయ కమిటీలు వేశారండి. ఎందుకు? రెండు పార్టీ నాయకుల మధ్య కానీ కార్యకర్తల మధ్య ఏదైనా ఉంటే పొరపత్రాలు ఉంటే దాన్ని ఏదో రకంగా దాన్ని సొల్యూషన్ చేసుకోవాలని చెప్పి.
అవును
కానీ మరి అది ఎంతవరకు ఆశించి ఫలితాలు వచ్చినాయి ఉన్నదో అక్కడ telugudesam ఉన్న janasena నాయకులే చెప్పాలి.
అవును
ఎందుకంటే వాళ్ళకే క్షేత్రస్థాయిలో అర్థం అవుతుంది. ఇక పోతే ysrcp పార్టీ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో చూసుకున్నా, పంతొమ్మిదిలో చూసుకున్నా, ఇరవై నాలుగులో చూసుకున్నా కాపులకు ఇవ్వడం మాత్రం సీట్లు గణనీయ సంఖ్యలో ఇచ్చిందండి. సో ఇచ్చినప్పటికీ పద్నాలుగులో ఓడిపోయారు.
అవును
ముఖ్యంగా గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు సీట్లు ఉంటే ఐదు సీట్లు మాత్రమే గెలవగలిగింది. సో అది ఎంత ట్రాన్స్ఫర్ అయినాయో చూడండి.
అవును
కానీ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం మళ్ళీ ysrcp నే ఎక్కువ సీట్లు గెలుచుకోగలిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే సహజంగా కాపులు అరే ఏ పార్టీ అయినా సరే మన సంఖ్య ఎక్కువ ఉండాలి అసెంబ్లీలో అన్నది కనపడిందేమో అనిపిస్తుంది ఎక్కువ మంది విశ్లేషకులు చెప్పడం అది. తిరిగి ఈ రోజు కూడా అరే ముప్పై సీట్లు పైగా ysrcp ఇచ్చింది, సో మనం ysrcp కి ఎందుకు చేయకూడదు, janasena పార్టీ మన పార్టీ కదా కాదనట్లేదు, కానీ మనకి ఇచ్చింది ఇరవై ఒక్క సీట్లు. అదే సమయంలో మనకి రేపొద్దున telugudesam కూటమి అధికారంలోకి వస్తే మనకి ఏ మేర ఆ అధికారంలో మనకి వాళ్ళు షేర్ ఇస్తారు అన్నది కింద స్థాయిలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళైతే చాలా మలుగులాలు పడుతున్నారండి.
యా వస్తాను.
ఎందుకంటే జనసేనకి పార్టీ ముఖ్యంగా కార్యకర్తలు యువత చాలా అత్యద్భుతంగా నిలబడి ఆ పార్టీని ఈ మాత్రం తీసుకురాగలిగిందండి.
రైట్.
అదే రకంగా pawankalyan గారు కూడా ఎక్కడ తగ్గకుండా ఆయన రీతిలో ఆయనకున్న పరిమితి రీతిలోనే ఆ పార్టీని చాలా నిబద్ధతగానే తీసుకొచ్చారండి.
అవును
ఇక్కడ ఫైనల్ గా కావాల్సింది ఏంటంటే telugudesam janasena మధ్య మంచి సమన్వయ కమిటీలు ఏర్పరిచి వాళ్ళ ఓట్లు ఎక్కడ అటు ఇటు వెళ్లకుండా తీసుకెళ్లే విధంగా చేస్తే మంచిది ఉంటుందండి. అట్లాగే ysrcp కూడా వాళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉన్నారు, మళ్ళీ రావాలని కోరుకుంటారు. అందులో భాగంగానే కొంతమంది నాయకులు మరి telugudesam పట్ల వ్యతిరేకంగా ఉండటం వల్ల కానీ ఏదైనా కావచ్చు ysrcp కి మారారు. సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు.
అవును
ఫైనల్ గా ఎవరైనా అధికారంలో రావడానికే కోరుకుంటారండి.
సో అందులో ఇదేం లేదు. ముఖ్యంగా అక్కడున్న telugudesam janasena నాయకులు మాత్రం ఇప్పటికైనా సరే ఆ అంశం మీద డివియేషన్ కాకుండా దాని మీద మాట్లాడి
రైట్, కంక్లూడ్ చేయండి ఓవి గారు, సమయం లేదు, కంక్లూడ్ చేయండి.
సో మాట్లాడి వాళ్ళకి మెసేజ్ బాగుంటుంది అన్నది ఇది. అందుకే.